వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం పాహి మంగళం. భక్తరక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం. భక్తరక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం భవ్యమంగళం. నందనందనా కృష్ణ నవనీతా చోర కృష్ణ సుందరవదనా కృష్ణ నిత్యమంగళం. నందనందనా కృష్ణ నవనీతా చోర కృష్ణ సుందరవదనా కృష్ణ నిత్యమంగళం నిత్యమంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహనా కృష్ణ జయ మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహనా కృష్ణ జయ మంగళం జయ మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం పాహి మంగళం. రాధాకృష్ణుని పూజలు చేసితే చింతలు మనకేమున్నవి, మురళీకృష్ణుని సేవలు చేసితే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. రాధాకృష్ణుని పూజలు చేసితే చింతలు మనకేమున్నవి, మురళీకృష్ణుని సేవలు చేసితే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. నిర్మల హృదయము లోపల నిలచి నిన్నే పూజలు చేస్తూ ఉంటే నిర్మలమైన భావనలేవో నిర్మలమైన భావనలేవో నృత్యము చేస్తూ ఉన్నది, నృత్యము చేస్తూ ఉన్నది. రాధాకృష్ణుని పూజలు చేసితే చింతలు మనకేమున్నవి, మురళీకృష్ణుని సేవలు చేసితే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. చెదరి జారిన కస్తూరి తిలకము కనుబొమ్మలలో మెరుస్తూ ఉంటే ఆనందముతో నా మనసెంతో ఆనందముతో నా మనసెంతో ఉయ్యాలలుగుచున్నది, ఉయ్యాలలుగుచున్నది. రాధాకృష్ణుని పూజలు చేసితే చింతలు మనకేమున్నవి, మురళీకృష్ణుని సేవలు చేసితే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. మనసే నీకొక పల్లెము చేసి జ్ఞానజ్యోతిని వెలుగును చేసి మంగళహారతులిస్తూ ఉంటే, మంగళహారతులిస్తూ ఉంటే పండుగలైపోతున్నది, కన్నుల పండుగవుతున్నది, పండుగలైపోతున్నది, కన్నుల పండుగవుతున్నది. రాధాకృష్ణుని పూజలు చేసితే చింతలు మనకేమున్నవి, మురళీకృష్ణుని సేవలు చేసితే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. రాధా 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 కృష్ణ రారా, రాధా రాధా గోపీ కృష్ణ రారా, రాధా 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 కృష్ణ రారా, రాధా రాధా గోపీ కృష్ణ రారా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన, స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన, తనివి తీరదేలనో మనసు నిండదేలనో, తనివి తీరదేలనో మనసు నిండదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన, తనివి తీరదేలనో మనసు నిండదేలనో, తనివి తీరదేలనో మనసు నిండదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, పెదవి పైన వేణువు వెంట చిన్నధేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్నధేనువు, అతని పాద సేవలో నేనే తానౌదునా, అతని పాద సేవలో నేనే తానౌదునా. పెదవి పైన వేణువు వెంట చిన్నదేనువు, అతని పాద సేవలో నేనే తానౌదునా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన, తనివి తీరదేలనో మనసు నిండదేలనో, తనివి తీరదేలనో మనసు నిండదేలనో, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, నేనే ఆరాధనై నేనే ప్రేమగాదనై, నేనే ఆరాధనై నేనే ప్రేమగాదనై, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, నేనే ఆరాధనై నేనే ప్రేమగాదనై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన, తనివి తీరదేలనో మనసు నిండదేలనో, తనివి తీరదేలనో మనసు నిండదేలనో. మొలను పట్టు చేలము శిరము పైన పించము, మొలను పట్టు చేలము శిరము పైన పించము, గోపాలుని చందము చూడ చూడ అందము, గోపాలుని చందము చూడ చూడ అందము, మొలను పట్టు చేలము శిరము పైన పించము, గోపాలుని చందము చూడ చూడ అందము.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలము సమర్పించిన. తనివి తీరదేలనో మనసు నిండదేలనో, తనివి తీరదేలనో మనసు నిండదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.